గ్రామీణ పేద విద్యార్థులకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే మా ప్రధాన లక్ష్యమని Kalasapadu Shri Shirdi Saibaba ITI principal K Ramesh Babu అన్నారు. సోమవారం ఆయన కలసపాడులో మీడియాతో మాట్లాడారు. గిద్దలూరులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేస్తూ గ్రామీణ విద్యార్థులకు వృత్తి విద్యను అందించాలనే ఉద్దేశంతో తన తండ్రి వెంగయ్య 1997లో ఈ కళాశాలను ప్రారంభించారన్నారు. కళాశాల పరిసర ప్రాంతాల్లోని ఎందరో విద్యార్థులు స్వయం ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందారన్నారు. పోరుమామిళ్ళ, కలసపాడు ఈ పరిసర ప్రాంతాల్లోని విద్యార్థులు తమ కళాశాలలో చేరి మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని ఆయన కోరారు.
ITI college principal K Ramesh Babu ఈ టీవీ ఛానల్ వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ ఐటీఐ కాలేజీ 1997 కీర్తిశేషులు శ్రీ కలసపాటి వెంగయ్య గారు స్థాపించడం జరిగింది. ఈ కలసపాడు మండలము చాలా బ్యాక్వర్డ్ ఏరియా. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఐటీఐ స్థాపించడం జరిగింది. ఈ ఐటీఐలో చదివిన విద్యార్థులు వివిధ రంగాలలో మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇక్కడి చదివిన విద్యార్థులకు ఈ కళాశాల మేనేజ్మెంట్ వారు ప్రతి సంవత్సరము విద్యార్థులకు వివిధ కంపెనీల ద్వారా ఇంటర్వ్యూలు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం. అలాగే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దాదాపుగా 10 సంవత్సరం నుంచి ఈ స్కిల్ డెవలప్మెంట్ను బాగా ప్రచారం చేసి విద్యార్థులకు శిక్షణ ఐటీఐలో కాకుండా వివిధ స్కిల్ డెవలప్మెంట్లు కొన్ని శాఖలు ఏర్పాటు చేసి వాటిల్లో కూడా శిక్షణ ఇచ్చి విద్యార్థులకు ఇంటి దగ్గర ఏ విద్యార్థి కూడా ఖాళీగా ఉండకుండా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా మా విద్యారంగం పట్ల, ఐటీఐ విద్యారంగం పట్ల నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా మేము తెలియజేయటం ఏమనగా, ఈ మారుమూల ప్రాంతంలో ఎటువంటి ఇండస్ట్రీస్ లేవు కాబట్టి ఇక్కడ కూడా విద్యార్థులు భవిష్యత్తులో దృష్టించుకొని ఒక ఇప్పుడుండే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కడప జిల్లాలో మారుమూల ప్రాంతం కలసపాడు కాబట్టి ఇక్కడ కూడా ఒక పెద్ద ఎత్తున ఏదో ఒక ఇండస్ట్రీ తీసుకొస్తే ఇక్కడుండే నిరుద్యోగులకు మంచి అవకాశం కల్పించబడుతుంది. కాబట్టి దయ ఉంచి మన నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించవలసిందిగా కోరడమైనది. ఇక్కడుండే ప్రజలకు కూడా, తల్లిదండ్రులకు కూడా తెలియజేయమనగా, చదువుకుండే ఐటీఐ విద్యార్థి పాస్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర ఉండకుండా కాలేజీలో ఈ క్యాంపస్ సెలక్షన్ జరిగేటప్పుడు ప్రతి ఒక్క విద్యార్థిని హాజరైతే చూసి వివిధ కంపెనీలలో వాళ్ళని చేరిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని మేము భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ టీవీ యాజమాన్య వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you, thank you very much.